రండి బాబు రండి. తాజా తాజా కూరగాయలు ఎక్కడ దొరకవండి ఇంత ఫ్రెష్ కూరగాయలు. మా దగ్గరే దొరుకుతాయండి. రండి బాబు రండి. చాలా చీప్ అండి మా దగ్గర. ఏవైనా తక్కువ రేట్లో అమ్ముతామండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఫ్రీ టమాటాలు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఫ్రీ క్యారెట్, మా ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఫ్రీ ఆకుకూరలు కూడా. రండి బాబు రండి, ఆలోచించిన ఆశాభంగం. స్టాక్ చాలా తక్కువగా ఉంది, తొందరగా రండి, త్వరపడండి అనుకుంటున్నారా? ఈరోజు మేము మార్కెట్కి వెళ్ళొచ్చాము, ఇన్ని కూరగాయలు తీసుకున్నాము. వీటి రేటు తెలిస్తే మాత్రం గుండె గుబేలమంటుంది అందరికి. ఫస్ట్ ఫస్ట్ అయితే మేము కరివేపాకు తీసుకున్నాము. చాలామంది ఆకులో కరివేపాకు అని సామెత చెప్తుంటారు కదా, అంత ఈజీగా తీసి పడేయద్దు కరివేపాకుని. ఎందుకంటే ఇప్పుడు ఇది కూడా రేటు పెరిగిపోయింది. ఇంతకుముందు అయితే ఐదు రూపాయలకి బ్యాగ్లో, చిన్న బ్యాగ్లో పట్టేంత ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు చూడండి, పది రూపాయలు పెడితే కానీ ఇంత కరివేపాకు వస్తలేదు. అదే ఊర్లో అయితే ఫ్రీగా చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్యారెట్ తీసుకున్నాము. ఇదైతే రేట్ ఎలా ఉన్నా సరే కంపల్సరీ తీసుకోవాల్సిందే, ఎందుకంటే ఇది హెల్త్కి అంత మంచిది. అసలే మా ఇద్దరికి ముందే సైట్ ఉంది కాబట్టి కంపల్సరీ. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బీట్రూట్ తీసుకున్నాము. నాకైతే ఇదంటే పరమ అసహ్యం, మా ఆవిడకి మాత్రం ఇది చాలా ఫేవరెట్. ఎందుకంటే స్కిన్ గ్లో అవ్వాలని, హెల్త్ కోసమని, బ్లడ్ కోసమని మా ఆవిడ ఏబీసీ జ్యూస్ చేసుకుని తాగుతుంది. ఇది వచ్చేసి రేటు కిలో ఎయిటీ రూపీస్ అన్నారు, హాఫ్ కిలోనే తీసుకున్నాం మేము. దానికి కంపల్సరీ ఇది కావాలి. ఇవైతే కిలో ఫార్టీ రూపీస్ చెప్పారు కాబట్టి మేము కిలో తీసేసుకున్నాం, ఎందుకంటే వన్ వీక్ అయితే కంపల్సరీ వస్తాయి. మా ఆవిడ బీట్రూట్ ఫ్రై చేస్తుంది, సూపర్ ఉంటుంది. నేను అది మాత్రమే తింటాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బెండకాయ తీసుకున్నాము. ఇది కూడా కంపల్సరీ ఎవ్రీ వీక్ తీసుకుంటాం, ఎందుకంటే నాకు లెగ్ సర్జరీ అయింది కాబట్టి మా ఆవిడ నా లెగ్ కోసమని తీసుకుంటుంది. మీకు విషయం తెలుసో తెలియదో, బెండకాయ తింటే లెగ్స్ బోన్స్ మధ్యలో గుజ్జు బాగా పెరుగుతుందంట. మీరు కూడా ట్రై చేయండి, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా బాగా ట్రై చేయొచ్చు. ఇదైతే కిలో ఫార్టీ రూపీస్ చెప్పారు, మేమైతే కిలో తీసుకున్నాము. యాక్చువల్లీ మేము ఒక పావు కిలో తీసుకుంటే సరిపోతుంది అనుకున్నాం, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కిలో తీసుకుంటేనే ఇస్తామన్నారు. సో మార్కెట్స్లో ఇలా కూడా ఆర్టిఫిషియల్గా డిమాండ్ క్రియేట్ చేస్తున్నారు. పావు కిలోలు హాఫ్ కిలో ఇవ్వట్లేదు, కంపల్సరీ కిలో తీసుకోవాలంటున్నారు. మీరు వెళ్తే మాత్రం కొంచెం జాగ్రత్త పడి తీసుకోండి. ఇవి కిలో వచ్చేసి ఫార్టీ రూపీస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లెమన్స్ తీసుకున్నాము. ఇవి కూడా డజన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పినారు. మా ఆవిడ బార్గెన్ చేసి ఫార్టీ రూపీస్కి తగ్గొట్టేసింది. నేను అందుకే మా ఆవిడని పట్టుకుపోతాను. ఏ ఐటమ్ అయినా సరే అట్లీస్ట్ అందులో ఒక ఫైవ్ రూపీస్ అయినా తగ్గించి అడుగుతుంది కాబట్టి అట్లీస్ట్ మనీ అయినా కొన్ని సేవ్ అవుతాయి. సమ్మర్ అనుకున్నాం కానీ ఇప్పుడు కూడా లెమన్స్ ఎక్కువ రేటే ఉన్నాయి. మార్కెట్లో కంటే బయటనే ఇంకా ఎక్కువ ఉంది రేటు. ఇవి బయట వచ్చేసరికి ఒక్కొక్క లెమన్ ఎయిట్ రూపీస్ అమ్ముతున్నారు, అదే అక్కడ మార్కెట్లో అయితే ఫోర్ రూపీస్కి వస్తుంది. కాబట్టి ఒక డజన్ తీసుకున్నాం ఇవి కూడా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఆలు తీసుకున్నాము. ఏ సీజన్లో అయినా సరే ఎప్పుడైనా సరే ఒకటే రేటు ఉండే ఐటమ్ వచ్చేసి ఇది ఒక్కటే. ఇది ఒక్కటే మనకి ఒకటే రేట్లో దొరుకుతుంది. ఇది కేజీ వచ్చేసి ఫార్టీ రూపీస్ తీసుకున్నారు.
కానీ ఇది ఎక్కువ తినొద్దని చెప్తారు చాలామంది, ఎందుకంటే ఆలు ఎక్కువ తింటే బాడీ పెయిన్స్ వస్తాయంటారు. సో కొంచెం తగ్గించాం మేము కూడా తినడం, మీరు కూడా కొంచెం తగ్గించండి. ఎందుకంటే ఇందులో స్టార్చ్ ఎక్కువ ఉంటుంది, షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం హెల్త్ కాన్షియస్గా ఉండండి. బాడీ పెయిన్స్ రావద్దు అనుకుంటే, జాయింట్ పెయిన్స్ బాడీ పెయిన్స్ రావద్దు అనుకుంటే ఆలు కొంచెం మితంగా తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కూరగాయల్లో రాజు కింగ్ అండి, మీకు తెలిసే ఉంటుంది, the great వంకాయ. ఈ వంకాయ వచ్చేసి మేము compulsory every week weekly two times అని ఉండాల్సిందే. ఎన్ని కూరగాయలు ఉన్నా సరే ఈ వంకాయ టేస్టే వేరు, దీన్ని ఎవరు మర్చిపోలేరు. చపాతీలోకైనా సరే, రొట్టెలోకైనా సరే, రాగి సంకటైనా సరే, రైస్ అయినా సరే, ఏదైనా సరే కుమ్మి పడేయాల్సిందే అంతే. అది గుత్తంకాయ అయినా, వంకాయ పులుసు అయినా, వంకాయ ఫ్రై అయినా ఆపకుండా నాన్ స్టాప్గా లాగించి పడేస్తారు. సో అంత గ్రేట్నెస్ మన వంకాయకు ఉంది, అందుకే దీన్ని కింగ్ ఆఫ్ వెజిటబుల్స్ అంటారు. సో ఈ వంకాయ వచ్చేసి మార్కెట్లో మాకు ట్వంటీ రూపీస్కే దొరికింది. ఇది కాకుండా గుండు వంకాయ ఉంటుంది, అది మాత్రం థర్టీ రూపీస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. మా ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువ ఈ గ్రీన్ కలర్ వంకాయలు వాడతారు, మసాలా వంకాయ తక్కువ వాడతారు. ఇది కూడా వన్ ఒక కిలో తీసేసుకున్నాం ఈ మార్కెట్లో. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి టమోటా అండి, మన ఫేవరెట్ టమోటా. దీన్ని చూస్తేనే చాలామందికి గుండెలు గుబులు పుడుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇది క్రియేట్ చేసిన రికార్డ్ అంతా ఇంత కాదు, కేజీ రెండు వందలు రెండు వందల యాభై వరకు కూడా వెళ్ళింది. కానీ రైతులకు మాత్రం మంచి కోట్ల లాభం తెచ్చిపెట్టింది. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఇదైతే జేబులో చిల్లులు పెట్టింది, లేకుంటే అసలు టమోటా అనేది వంటలో లేకుండా చేసి పడేసింది. ప్రజెంట్ అయితే మార్కెట్లో సిక్స్టీ రూపీస్ ఉంది ఇక్కడ కర్నూలులో. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి. మా ఇంట్లో లంచ్ కానీ డిన్నర్ కానీ పప్పు చేసుకున్నా ఫ్రై చేసుకున్నా కంపల్సరీ టమాటా రసం ఉండి తీరాల్సిందే, ఎందుకంటే అది మా ఫేవరెట్. ప్రతిసారి మేము రెండు మూడు కేజీలు తీసుకునే వాళ్ళము, కానీ ఈసారి మాత్రం హాఫ్ కిలో కిలో తీసుకోవాలన్న భయం వేస్తుంది. మళ్ళీ దీని రేటు మళ్ళీ పెరిగిపోతుంది, స్టార్ట్ చేసినారు మళ్ళీ పెంచడము. ఇది ఆర్టిఫిషియల్ డిమాండ్ అనుకోవాలా లేకుంటే నిజంగానే ప్రొడక్షన్ లేదో తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ హైక్ అవుతున్నాయి రేట్లు. సో కాస్త జాగ్రత్తగా చూసి వాడుకోండి టమాటాలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇదైతే కంపల్సరీ అన్ని వంటల్లో అన్ని చట్నీల్లో ఉండాల్సిన ఐటము. ఇదైతే మనం ఎప్పుడు స్కిప్ చేయలేము కాబట్టి ఇది కంపల్సరీ తీసుకోవాల్సి వచ్చింది. ఇదైతే ప్రజెంట్ కిలో వన్ ట్వంటీ చెప్తున్నారు, కొన్ని చోట్ల హండ్రెడ్ కూడా ఇస్తున్నారు. మేమైతే పావు కిలో సరిపోతుందని పావు కిలో తీసుకున్నాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదండి. దీన్ని చూసి అందరు గుమ్మడికాయ అనుకుంటారేమో, కాదు, ఇది కూడా ఒక రకమైన కర్బూజా. ఇది నార్మల్ కర్బూజాల కంటే చాలా డిఫరెంట్, ఎందుకంటే నార్మల్ కర్బూజాల కంటే ఇది చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లోకి మనం చక్కెర కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మామిడి ఆల్ టైమ్ ఫేవరెట్ ఫ్రూట్. సమ్మర్లో మాత్రం ఇవి మాకు కర్నూలు చాలా ఎక్కువ దొరికినాయి. వందకి మూడు కేజీలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ వందకి కేవలం మూడు పండ్లు ఇచ్చినారు. వన్ టూ త్రీ ఇంతే. కానీ సైజు మాత్రం పెద్దగానే ఉన్నాయి. మీకు ఎప్పుడైనా బయట దొరికితే మాత్రం కంపల్సరీ తీసుకోండి. ఆల్రెడీ మేము ఈ కర్బూజా మీద వీడియో కూడా చేసినాం, షార్ట్ వీడియో, కావాలంటే మీరు చూసుకోవచ్చు. చాలా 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 స్వీట్ ఉంటుంది, ఒక్కసారి మీరైతే ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే సమ్మర్లో మాత్రం ఇవి బాగా దొరికినాయి. తర్వాత సమ్మర్ అయిపోగానే అసలు ఎక్కడ కనపడలేదు. చాలా చాలా చోట్ల మేమైతే వెతికాం వీటి కోసము. మావిడ చాలా ఫీల్ అయిపోయింది కనపడలేదని. ఈరోజు సడన్గా ఒక్కసారిగా మార్కెట్లో కనిపేసరికి మావిడ ఫుల్ ఖుషి అయిపోయింది. అందుకే వెంటనే తీసేసుకున్నాం. ఇవి కూడా ఓన్లీ ఫోర్ పీసెస్ ఉన్నాయి, అందులో మేము త్రీ పీసెస్ తీసేసుకున్నాం.
మీరు మీరైతే ఎక్కడైనా కనిపిస్తే ట్రై చేయండి కంపల్సరీ. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు ఇది. పుదీనా అయితే సేమ్ రేటే ఉంది, టెన్ రూపీస్కి ఇంత కట్టేసినారు. మామూలుగా బయట రైతు బజార్లో కాకుండా బయట అయితే మాత్రం కొంచెం ఎక్కువ రేటే చెప్తారు. మాకైతే ఎవ్రీ వీక్ కంపల్సరీ పుదీనా, ఎందుకంటే లెమన్ టీలోకి కర్రీస్లోకి ఎక్కువ వాడతాము. హెల్త్కి చాలా మంచిది కాబట్టి, తక్కువ రేట్ కాబట్టి వాడేస్తాం అంతే. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కొత్తిమీర తీసుకున్నాము. ఇదైతే ట్వంటీ రూపీస్ చెప్పినారు. మా ఆవిడ బార్గెన్ చేసి ఫిఫ్టీన్ రూపీస్కే తీసుకుంది. ఇదైతే ప్రతి ఇంట్లో కంపల్సరీ వంటింట్లో ఉండాల్సిన ఐటమ్. ఎందుకంటే వంట టేస్ట్ రావాలన్నా, మంచి సువాసన రావాలన్నా కొత్తిమీర అనేది కంపల్సరీ.
లాస్ట్కి వచ్చేసరికి మేము తోటకూర తీసుకున్నామండి. టెన్ రూపీస్కి ఫోర్ అన్నారు, కానీ మమ్మల్ని చూసి ఫైవ్ ఇచ్చేసారు రెగ్యులర్ కస్టమర్ అని చెప్పి. ఇది కూడా మేము వీక్లీ వన్స్ కంపల్సరీ తీసుకుంటాము, బ్లడ్కి మంచిది కాబట్టి.
మనం హెల్తీగా ఉండాలంటే కొంచెం కూరగాయలు ఖర్చు అయినా సరే బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇలా మంచిగా కూరగాయలు తెచ్చుకొని మీ ఇంట్లో ఆరోగ్యంగా వండుకొని తినండి. అదొకటి మేము చెప్పదలుచుకున్నాము. సో ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మీకు మా వీడియో నచ్చినట్లయితే
Please like, share and subscribe to our channel.
Thank you.